పద్యానికి పట్టం కట్టి గద్యానితో గజల్స్ వేయించి ఆ విధంగా తెలుగు సాహిత్యాన్ని పరవలు దొక్కించినటువంటి గొప్ప అయినటువంటి పద్మభూషణ్, పద్మవిభూషణ్, కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత సినారే గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తాను. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితులు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
ఈ సాహిత్య జగత్తులో ఒక ధృవతార, సాహితీవేత్త, కవి, రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అట్లాగే ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం వనపర్తి జిల్లా మిత్రుడు కంటె నిరంజనయ్య సార్ గారు, అట్లాగే సామాజిక ఉపాధ్యాయుడు రంగస్వామి గారు, విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, మైనార్టీ నాయకుడు బాలమయ్య గారు, దళిత సంఘ నాయకుడు కురుమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ సినారే సాహిత్యం చెప్పాలంటే అది ఒక, ఎందుకంటే అది సువర్ణ లిఖితం అని చెప్పొచ్చు. తెలుగు సాహిత్యంలో సువర్ణ భాండాగారం, ఒక పేటిక లాంటిది ఆయన సాహిత్యం. అటువంటి సినారే గారు కరీంనగర్ అంటే ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజిపేటలో మల్లారెడ్డి బుచ్చమ్మ అనే పుణ్య దంపతులకు 1931 జూలై 29న జన్మించాడు. తర్వాత జూన్ 12, 2015న మరణించాడు. మనకి ఈ రోజుల్లో సినారే అంటే తెలియని ఒక తెలుగువాడు ఉన్నాడంటే అతిశయోక్తి కాదు. అటువంటి సినారే గారు చిన్నప్పుడు పెరిగిన ఒక రైతు కుటుంబంలో ఆ ఊర్లో జానపద కథలు, సాహిత్యము, ఇట్లా వచ్చే ఇంటికి వచ్చే బిచ్చగాళ్ళు, ఇట్లా పాట పాడే జంగమదేవరు వాళ్ళ దగ్గర సాహిత్య స్పృహ కలిగించుకొని నేను కూడా తెలుగు సాహిత్యంలో చదివి ఒక గొప్పవాడిని కావాలని కలలు కన్నాడు, నెరవేర్చుకున్నాడు. ఆ విధంగా చాదర్గా ఊర్లో ఉన్నత విద్య చదివి చాదర్ఘట్, హైదరాబాద్ నిజాం కాలేజీ, ఉస్మానియా కాలేజీల్లో చదివి ఉస్మానియాలో ఎంఏ అంటే తెలుగు చేసి తర్వాత ఆయన చదివిన కాలేజీల్లోనే నిజాం కాలేజీ, పీజీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ ఉస్మానియాలో ఆచార్యుడిగా, ప్రొఫెసర్గా పనిచేస్తారు. శర్మ సార్ అన్నట్టు ఉస్మానియాలో మా గురువు ఎల్లూరి శివారెడ్డి మనవాడు, మన చిన్నంబాయి కాలూరు ఎల్లూరి శివారెడ్డికి వీరు గురువు, మా గురువులకే గురువు. కనుక అటువంటి సినారే గారు తెలుగు సాహిత్యంలో మొట్టమొదట నవ్వని పువ్వు అని ఒక సాహిత్య ఖండిక రాశాడు. తర్వాత ఆయన ఎన్నో తెలుగు సాహిత్యంలో ఎన్నో కావ్యాలు రాశాడు. మంటలు మానవుడు, కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరము, ఇట్లా ఎన్నో రాశాడు. గజల్లు, ప్రపంచ బదులు చెప్తే కోకొల్లలు. అట్లాగే ఆయనకు ఆ విధంగా తెలుగు సాహిత్యంలో ఉన్న సందర్భంలో సినీ గేయాలు కూడా రాసి వేల సినిమా పాటలు రాశాడు. సినిమా పరంగా సినారే అంటే తెలియని వారు లేరు. అతనికి పద్మశ్రీ, పద్మభూషణ్ అనే బిరుదులు కూడా వరించాయి. అంటే తెలుగు సాహిత్యంలో జ్ఞానపీఠ అవార్డు మొట్టమొదట విశ్వనాథ సత్యనారాయణకు రామాయణ కల్పవృక్షం వస్తే, సినారే గారి రాసిన విశ్వంభర అనే కావ్యానికి 1988లో జ్ఞానపీఠ వరించింది. తర్వాత రావూరి భరద్వాజ పాకుడు రాళ్ళు, దానికి కూడా జ్ఞానపీఠ. అంటే తెలుగు సాహిత్యంలో ఈ ముగ్గురే ఇంతవరకు జ్ఞానపీఠ అవార్డు అందుకున్నారు. ఈయన మొట్టమొదట ఆ రోజుల్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఈయనను సినీ రంగానికి పరిచయం చేసి గులేబకావళి కథ అనే సినిమాల ద్వారా పాటలు రాయడం ఆయనకు అవకాశం ఇచ్చి, నన్ను దోచుకుందువటే అనే పాట ఎంతో చక్కని ప్రాసతో రాసి అందరిని అలరించాడు. అవే కావు, ఎన్నో పాటలు, ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగను, ఆత్మబంధు సినిమాలో అనగనగా ఒక రాజు అనగనగా, ఎన్నో భావగర్భితమైన పాటలు హృద్యంగా రాసి అందరిని ఆకర్షించుకున్న మహాకవి. ఆయన కూతుర్లకు కూడా నదుల పేర్లు పెట్టాడు. ఆయన ఇంటికి ఎవరు ఏ సాహిత్యవేత్త వెళ్ళినా భోజనం చేయాలి, ఎందుకంటే మానవతావాది. భోజనం పెట్టి సాహిత్య పరంగా అందరికీ సలహాలు ఇచ్చిన గొప్ప కవి సినారే గారు. కనుక అటువంటి మహాకవి ఇప్పుడు తెలంగాణ పాఠ్యాంశం అంటే ఆ పాఠ్య ప్రణాళికలో ఆయన పాఠాలు కూడా ఉన్నాయి సినారే వారి. కనుక తెలంగాణ సాహిత్యంలో ఒక మణిపూస సినారే అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ సినారే, జోహార్ సినారే.